కరోనా వైరస్ వేగంగా వ్యాప్తి చెందుతూ ప్రపంచవ్యాప్తంగా కల్లోలం సృష్టిస్తోన్న karimnagar జిల్లాలో మాత్రం అదుపులోకి రావడం మిరాకిల్ అనే చెప్పవచ్చు. ఇండోనేషియా బృందం మర్కజ్కు వెళ్లిన స్థానికుల నుండి ఇతరులకు పెద్ద సంఖ్యలో వ్యాప్తి చెందకపోవడం శుభ పరిణామం. అధికారుల చర్యలు, ప్రజా చైతన్యం, వాతావరణ అనుకూలతలో ఇలా పలు అంశాలు వైరస్ను కట్టడి చేశాయి. దీంతో karimnagar జిల్లా ఆరెంజ్ నుండి గ్రీన్ జోన్లోకి మారే అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలో జిల్లాలో సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి.
లాక్డౌన్లో ప్రభుత్వాలు అనేక వెసులుబాట్లు కల్పించడంతో సాధారణ పరిస్థితులకు అడుగులు పడుతున్నాయి. యాభై రోజుల తర్వాత పరిస్థితులు మళ్లీ చక్కబడుతున్నాయి. జిల్లాలో ఇప్పటికే దుకాణాలు తెరుచుకోగా సోమవారం నుండి ప్రభుత్వ కార్యాలయాలు పునఃప్రారంభమయ్యాయి. ఆర్టీసీ బస్సులు, ఆటోలు, క్యాబులు, విద్యా సంస్థలు, హోటళ్లు, రెస్టారెంట్లు, ఫంక్షన్ హాళ్లు మినహా అన్ని కార్యకలాపాలు కొనసాగుతున్నాయి. ఇండోనేషియా వాసులకు కరోనా పాజిటివ్ రావడంతో దేశం మొత్తం karimnagar వైపే చూసింది. ఇండోనేషియా వాసులు పది మంది, వారికి సహకరించిన ఇద్దరికి వైరస్ సోకింది. సహాయకుల్లోని ఒకటి సోదరునికి వ్యాప్తి చెందగా మొదటి దశలో వారందరూ గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొంది డిశ్చార్జ్ అయ్యారు. karimnagar జిల్లా నుండి మర్కజ్కు వెళ్లిన పంతొమ్మిది మందిలో నలుగురికి వైరస్ సోకింది. హుజురాబాద్ ఇద్దరిలో ఒకరి సోదరునికి వైరస్ అటాక్ అయింది. ఇలా పంతొమ్మిది మందిలో ప్రైమరీ కాంటాక్ట్ ముగ్గురికే వైరస్ సోకింది. జగిత్యాల జిల్లా మల్యాల మండలంలోని ఓ గ్రామానికి చెందిన క్యాన్సర్ రోగికి కరోనా రాగా karimnagar లో చికిత్స చేసిన సిబ్బందికి, అతనికి దగ్గరగా మెదిలిన ఇతరులెవరికీ వైరస్ సోకకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా మన దేశంలోని ఇతర రాష్ట్రాల్లో వేగంగా వైరస్ విస్తరిస్తున్న తరుణంలో karimnagar జిల్లాలో మాత్రం కరోనా అదుపులోకి రావడం శుభపరిణామం. వైరస్ రోగులతో ప్రైమరీ కాంటాక్ట్ అయిన వారితో కమ్యూనిటీ ట్రాన్స్మిషన్ అయితే రోగుల సంఖ్య వేలల్లో నమోదయ్యేది. జిల్లా యంత్రాంగం వేగంగా తీసుకున్న నిర్ణయాలు, ప్రభుత్వం విధించిన లాక్డౌన్, ప్రజా చైతన్యం, వేసవి ఉష్ణోగ్రతలు, ప్రజల్లో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉండడం వైరస్ కట్టడికి దోహదం చేసినట్లు పలువురు భావిస్తున్నారు.
సో మనకు ఇండోనేషియా క్లస్టర్ ఆఫ్ కేసెస్ వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఏంటంటే మనము కరోనా పాజిటివ్ వచ్చిన తర్వాత మనము ఎక్కడైతే ఏరియాలో వాళ్ళు తిరిగారో ఇదంతా కూడా మనము విస్తృతంగా వైద్య పరీక్షలు నిర్వహించాము. అంటే డైలీ వారీగా నూట అరవై తొమ్మిది టీమ్స్, ఒకరోజు హండ్రెడ్ టీమ్స్ ఇట్లా చొప్పున A N M, ASHA, doctor, supervisor teams వేసేసి మనం ఇన్ఫ్రారెడ్ థర్మామీటర్స్ తోటి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని వారికి ఏమైనా ట్రావెల్ హిస్టరీ ఉందా, ఏమైనా లక్షణాలు ఉన్నాయా అనేది కూడా విస్తృతంగా మనం వైద్య పరీక్షలు నిర్వహించి ఎవరికైనా కాంటాక్ట్ వచ్చారా ఇవన్నీ కూడా చేసుకుని ఇప్పటి వరకు మనం ఏంటంటే కంటిన్యూస్ సర్వేలెన్స్, రిగార్డింగ్ కోవిడ్ లక్షణాలు కానీ ఇవన్నీ చేసుకుంటూ మనం ఈ ఈ రకంగా ఇప్పటి వరకు కొంచెం వరకు అయితే మనము కట్టడి చేసుకోగలిగినాము.
ప్రభుత్వాలు వెసులుబాటు కల్పించినా ఇంట్లో అయినా బయటైనా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే కరోనా వైరస్ భవిష్యత్తులోనూ విస్తరించకుండా కట్టడి చేయవచ్చు. ప్రజలు ఆ దిశగా ముందుకు నడుస్తారని ఆశిద్దాం.